వైకుంఠము, కైలాసము అనేటువంటి ఈ లోకాలు కూడా కాలగర్భములో కలిసిపోతాయి. దేవతా స్వరూపాలు కూడా వేరు. కానీ పరబ్రహ్మతత్వం అలాంటిది కాదు, పరబ్రహ్మ స్వరూపం అలాంటిది కాదు. ఎందుకు అంటే సూర్యచంద్రాగ్నుల ప్రకాశమునకు అతీతమై నా ఉత్తమ పదమై ఉన్నది. నా స్థానమును సూర్యుడు ప్రకాశించలేడు, చంద్రుడు ప్రకాశించలేడు, నక్షత్రాలు ప్రకాశింపలేవు. ఆ స్థానం పరంధామం. ఇక్కడ మనకు ద్వైత మతంలో ఆకారాన్ని ఆరాధించినటువంటి వారికి 4 ముక్తులు చెప్పింది. మీకేమన్నా గుర్తుందాయా? సాలోక్యము, సామీప్యము, సారూప్యము, సాన్నిధ్యము, సాయుధ్యము, 4 ముక్తులు. ఇతర మతాలన్నీ కూడా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశాయి వీటిని. కానీ శంకర భగవత్పాదులు మాత్రం వీటిని అంగీకరించలేదు. ఏ లోకానికి వెళ్ళినా తిరిగి మళ్ళా చేరుకోవాల్సినదే. కానీ పుణ్యే మర్త్యలోక విశంతి, భగవద్గీత దాంట్లో కొత్త. బ్రహ్మదేవునికి 1000 మహాయుగాలు అయినంతనే ముందునే మనకు శరణానంద స్వాముల వారు సెలవిచ్చారు. 1000 మహాయుగాలు అయిపోయిన తర్వాతనే ఆయన యొక్క డ్యూటీ అయిపోయి ఆ స్థానంలో కొత్త బ్రహ్మగారు వస్తున్నారు. రుద్రప్రళయములో రుద్రుడు తన యొక్క కయాన్ని లీలం చేసుకుని తన యొక్క నటన ఆడికి అయిపోతుంది. ప్రళయంలో ఆయన వెళ్ళిపోతాడు. విష్ణు ప్రళయంలో విష్ణు వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఓం శాంతిలో ఉన్నటువంటి సత్యాన్ని మనకు ప్రబోధించగలిగాడు. కానీ అద్వైతం అనేటువంటి దాంట్లో వాళ్ళు రారుగా. అయితే వాళ్ళు తరించారంటే తరిస్తారు, తరించడానికి ఆస్కారం లేదు. ఏ మతము తరించరు అనడానికి లేదు, కాస్త లేట్ అవుతుంది ముక్తి. కానీ సాక్షాత్ ముక్తి మాత్రం ఒక అద్వైతము, నిర్వికారమైనటువంటి ఆ పరిపూర్ణ పరబ్రహ్మతత్వాన్ని ఎరిగిన వారు మాత్రమే ఇక జన్మకు రారు. ఇతర మతాల్లో ఉన్నటువంటి చిన్న లోటుపాట్లు ఏమిటి అంటే, అందుకే శంకర భగవత్పాదులు సమన్వయపరిచారు. అయ్యా మీరు చెప్తున్నారు, ద్వైతం చెప్తున్నారు, విశిష్టాద్వైతం చెప్తున్నారు, చాలా చెప్తున్నారు, మంచివే. ఈ మహావిష్ణువులో షడైశ్వర్యములు 6 గుణాలు మాత్రమే. ఈ ఆ పరంధామను చేరుకోవడానికి సోపానాలు మాత్రమే. కానీ దేవుడు వేరు, దేవాది దేవుడు వేరు. దేవతలు 33 కోట్ల మంది. యాజ్ఞవల్క్య మహర్షి జనక చక్రవర్తి కొలువులో ఒక సభ జరుగుతూ ఉంది. ఆ సభకు చాలా పెద్దలంతా వచ్చారు. ఇంతమంది బ్రహ్మవేత్తలు ఉన్నారు, ఈ బ్రహ్మవేత్తలో నిజమైన బ్రహ్మవేత్త ఎవరు అని ఆయనకు జిజ్ఞాస కలిగింది. ఎవరికి? జనక చక్రవర్తి. మీరు గొప్ప మీరు గొప్ప అనడానికి వీలు లేదు కాబట్టి ఆయన ఒక పద్ధతిని ఏర్పాటు చేశారు. 1000 గోవులను అక్కడ ఏర్పాటు చేసి మీలో ఎవరైనా నిజమైనటువంటి బ్రహ్మవేత్త తక్కిన బ్రహ్మవేత్తను ఓడించి సత్యాన్ని ప్రకటితం చేసి ఈ గోవులు తీసుకెళ్ళిపోవచ్చు. అర్థం చేసుకోండి. అప్పుడు చాలా గొప్పవారు ఉన్నారు ఆ సభలో. ఉన్నప్పటికీ ఆయన శిష్యులను పిలిపించి వాదన జరగక పూర్వమే ఆ గోవులను ఆశ్రమానికి పంపించాడు. ఒప్పుకుంటారా మీరు? వాదన జరగక పూర్వమే పంపించారు. మధ్యలో లేచారు వీళ్ళంతా, మేమేం బ్రహ్మవేత్తలం కాదా, అక్కడ వాదోపవాదాలు జరిగాయి, అందరినీ ఓడించాడు, అందరినీ కాదని చెప్పించాడు. చివరకు గార్గి అనేటువంటి ఒక స్త్రీ అమ్మవారు వచ్చి ప్రశ్న వేసింది, అడిగింది ఆయన్ని, ఎవరిని? జనక చక్రవర్తిని. స్వామి, మగవాళ్ళకైనా ఆడవాళ్ళకు కూడా ఉంటుందంటే ఎవరైనా పర్వాలేదు, బ్రహ్మజ్ఞానానికి అందరూ సమానులే, విరాండి అని చెప్పాడు. అప్పుడు అడిగింది, ప్రశ్న వేసింది, ఏ ఋషివర్య, మనకు దేవతలు ఎంతమందిని అడిగింది?
హ్మ్.
33 కోట్లు అన్నాడు. రెండో ప్రశ్న ముగ్గురు అన్నాడు. మూడో ప్రశ్న ఒకటి, ఏమయ్యారు ఈ దేవతలంతా?
ఒక్క
ఇక్కడ తప్పు చేయడానికి కాదు, మనము దానికంటే ఉన్నతమైనటువంటి స్థాయిని మనం తెలుసుకోవాలి, పరిశోధించాలి.
తెలుసు.
ఇహలోకానికి సంబంధించినటువంటి కోరికలతో, ఇహలోకానికి సంబంధించినటువంటి ఆలోచనతో లోకాలకు వెళ్ళిపోతాం. లోకాలు లోకాంతర ప్రాప్తులు. అప్పుడు భగవంతుడికి సర్వవ్యాపకమనేటువంటి తత్వం కోల్పోయిన వాళ్ళం అవుతాం. ఎందుకని ఇక్కడ వదిలేసి బ్రహ్మలోకానికి వెళ్ళామనుకోండి, బ్రహ్మతత్వాన్ని పొందనట్టే కదా తాను.
హ్మ్.
అక్కడికి వెళ్ళిన తర్వాత జరిగే పని ఏమి? దీన్నే మనం అద్వైతంలో ఏం చెప్పిందంటే క్రమముక్తి అని చెప్పింది. పిపీలక న్యాయము, విహంగ న్యాయము. పిపీలకము అనగా చీమ చిన్నగా ప్రాక్కుంటూ ఒక పండు దగ్గరికి వెళ్ళి పండును ఆరగించడం, పక్షి పైనే వెళ్ళి ఆ పండును శీఘ్రంగా తీసుకోవడం. ఈ మతాలన్నీ మంచివే, ఏటిని తీయడానికి లేదు. కాస్త ముక్తి లేట్ అవుతుంది. మొదట చెప్పానుగా నేను, ముక్తి లేట్ అవుతుంది. కానీ సాక్షాన్ముక్తి బ్రహ్మజ్ఞానాన్ని ఉన్నది ఉన్నట్టుగా నీ స్వస్వరూపాన్ని ఇక్కడే అనుభవంలో తెలుసుకుంటే తప్ప నువ్వు ఇక ఏరే ఏం ఆలోచించినా మళ్ళా నువ్వు జన్మకు రావాల్సిందే, పుణ్యం అయిపోతుంది, దేవతలు మానవులుగా పుట్టాల్సిందే. దీన్ని తప్పేదానికి లేదు, శాస్త్రాలే ప్రమాణం, నేను ఊరికే చెప్పడం లేదు. కాబట్టి ఇప్పుడు ఇక మనం చివరగా తేల్చుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, మరి శాస్త్రాల్లో ఒక విషయం చెప్పబడింది. క్రైస్తవులు పరలోకమునందున్న మా తండ్రి ఆమీన్, ముస్లిమ్స్ దేవుని రాజ్యం ఉంది, అక్కడ దేవుని సింహాసనం ఉంది అంటారు. కానీ హిందువు ఏమంటాడో తెలుసా? మన సాకార ఆరాధన చేసేవాళ్ళు ఆయన కూడా వైకుంఠము స్వర్గము అవి చెప్పుకుంటారు.
అదే.
ఈ ఇతర మతాలు మన ద్వైతులు ఏం పెద్ద తేడా ఏం లేదు, తీసేయాల్సిన పని లేదు, వాళ్ళను తీయాల్సిన పని లేదు.
హ్మ్.
అందరూ ఆ పరమాత్మను చేరుకోవడానికి విభిన్న మార్గాలు ఎంచుకున్నారు. కానీ వీటిలో రాజమార్గం అనేది ఒకటి ఉంది చూడండి, అదే అద్వైత పరిపూర్ణ పరబ్రహ్మం. ఆ అద్వైతం అనగా ఏమిటి అంటే రెండు కానిది, ఒకటి కూడా లేనిది. ఒకటి అన్నావంటే ఎక్కడో ఇంకొకటి ఉందనే కదా దాన్ని ఒకటి అంటున్నావు, ఒకటి కూడా కాదు, అట్లని రెండు కూడా కాదు.
ఉందా?
అది అవాన్మానస గోచరం, అట్టిదని కానీ ఇట్టిదని కానీ చెప్పడానికి సాధ్యము కానటువంటిది. నీకన్నా అన్యముగా నీవు ఎక్కడ ఏది చూస్తున్నావో అది సత్యం కాదు అని మనకు శాస్త్రం ప్రబోధిస్తుంది పరిపూర్ణంలో. కాబట్టి నాలుగు వేదాల్లో మనకు నాలుగు మహావాక్యాలు చెప్పుకుంటూ వచ్చారు. అందులోనే మనకు రెండు భాగాలు స్ఫురిస్తాయి వేదంలో, బాగా గుర్తు చేసుకోండి. ఒకటి కర్మకాండ, రెండు చెప్పండి జ్ఞానకాండ.
ఒకటి మూడు కదా ఇవి. భగవద్గీతలో మూడు, కర్మ, భక్తి, జ్ఞానం, మూడు. అంటే వేదశాస్త్రాల్లో కూడా మూడు చెప్పారు, మంత్రభాగములు, బ్రాహ్మణములు, ఆరణ్యకములు. ఇటు వరుసగా చెప్పుకుంటూ వచ్చి చివరకు జ్ఞానకాండనే వేదాంతమని ఉపనిషత్తులని కూడా చెప్తారు. అయితే ఈ అద్వైతాన్ని కూడా వేదాంతం అంటే తప్పు లేదంటున్నాడు శంకరాచార్యులు వారు. ఎందుకంటే అద్వైత వేదాంతము, ద్వైత వేదాంతము, విశిష్ట అద్వైత వేదాంతము, ఇవి కూడా వేదాంతానికి సంబంధించినట్టే, తీసేసేటి కావు. అందులో వేదాంతం ఉందిగా. ఇప్పుడు ద్వైతంలో విగ్రహాన్ని ఆరాధిస్తున్నాం, దాంట్లో వేదాంతం చోటు చేసుకుని ఉంది. విశిష్ట అద్వైతం, దాంట్లో వేదాంతం ఉంది. అలాగే ఈశ్వరీ విశ్వవిద్యాలయంలో కూడా ఈశ్వరుని ఆరాధించే సిద్ధాంతం ఉంది, దాన్ని ఎవరూ కాదనడానికి లేదు. మన సాకారానికి ఈశ్వరీ విద్యాలయానికి పెద్ద తేడా ఏమీ లేదు. కాబట్టి దీన్ని ఎవరైనా ఒప్పుకోవాల్సిందే. కానీ అద్వైతం మాత్రం ఒప్పుకోదు. నీవు ఒక విగ్రహాన్ని, ఒక శివుణ్ణి ఆరాధిస్తున్నావంటే నీవేమై ఉన్నావని ప్రశ్న వేస్తుంది. శివుడిని ఆరాధిస్తున్నావు, మంచిదే, అది మన సంస్కృతే, మన సాంప్రదాయమే, మనం ఆస్తికులమే, నాస్తికులం కాదు. ఆ భక్తి ఉండని మంచిదే. అయితే నీవు శివుణ్ణి ఆరాధిస్తున్నావు అంటే నీవు ఆరాధించేవాడివి, నీ స్వరూపం ఉంది, అక్కడ నీ స్వరూపం మీద ఆధారపడింది నువ్వు ఆరాధించే దేవత. మీరు ఆలోచించుకోండి, ఎవరు ముందు ఎవరు అనుకో మీరే ఆలోచించుకోండి. నువ్వు దేవతను ఆరాధిస్తున్నావు, దేవత ఏమై ఉంటే నువ్వు ఆరాధిస్తున్నావు, నువ్వేమై ఉండవు ముందు. ముందు నీవు నీ ఉనికిలో ఉంటేనే నువ్వు రెండో దాన్ని ఆరాధిస్తున్నావు. నీ ఉనికిని కోల్పోతే ఆ దేవతను ఆరాధించేదానికి లేదు. కాబట్టి దేవతల కంటే కూడా నీవు, ఆ దేవతలు కూడా ఇక్కడ కామ్యకర్మలు చేసి ముక్తిని పొందలేక కామ్యకర్మ లోకాలకు వెళ్ళుండారు. వాళ్ళు కూడా కిందికి వచ్చి సద్గురువును ఆశ్రయించి ఇక్కడే ఇప్పుడే నీ స్వస్వరూపమైనటువంటి ఆ పరిపూర్ణ పరబ్రహ్మాన్ని గుర్తెరగాలి. సందేహాలుంటే మాట్లాడండి, తప్పేం లేదు. సుబ్బారెడ్డి గారు ఏమన్నా ఉన్నాయా?
సందేహం లేదు, లేదు,
ఇదే చెప్తుందా అద్వైతము?
చెప్తుంది.
కాబట్టి ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది, అందరూ ఉండాల్సిందే. 5 ఏళ్ళు కలిసి ఉంటేనే దీనికి చెయ్యనే రూపం వచ్చింది. మనకు కూడా అనేక మతాలు ఉంటేనే మనకు ఒక రూపం ఉంది, ఒక మనుగడ ఉంది, ఈ సమాజం ఉంది. ఈ లోకంలో నేను ఒక్కడే బ్రతకాలంటే మనుగడ లేదు. మంచివారు ఉండాలి, చెడ్డవారు ఉండాలి, అన్నీ ఉండాలి. సంతకి వెళ్ళాం మనం, సంతలో అన్నీ ఉండాలి. అలాగే మనకు 6 మతాలు ఉన్నాయి. 6 ఏమిటి? శైవము, శాక్తేయము, వైష్ణవము, గాణాపత్యము, సౌరవము, కౌమారము. 6 మతాలు ఉన్నాయి. దర్శనాలు ఉన్నాయి. మళ్ళీ మనకు గుర్తుపెట్టుకోండి, దర్శనాలు దర్శించారు వాళ్ళని ఏ గంప కింద పెడతారో చెప్పండి. వాళ్ళు కూడా దర్శించారు, మేము దైవాన్ని చూసామని. ఏమని చెప్తున్నారు? న్యాయ, వైశేషిక, సాంఖ్య, యోగ, పూర్వ, ఉత్తర మీమాంసలు. వీళ్ళు కూడా వచ్చారు, మేము కూడా దేవుణ్ణి చూసాము, మరి మా పరిస్థితి ఏమంటున్నారు శంకరాచార్యులు వారి దగ్గరకు వచ్చి. ఏమయ్యా ఎట్లా చూశారు మీరు అని అడిగాడు ఆయన. ఏదో అణువుల చేతని ఈ సృష్టి అయిందయ్యా అంటాడు. ఆ అణువులకు పూర్వం ఏముంది అని అడుగుతున్నాడు ఆయన.
ఆలోచించుకోండి మీరు. సద్దర్శనాలు కూడా ఆయన అణువులు, పరమాణువులతో ఈ సృష్టి అయిందంటున్నారు. ఇప్పుడు గౌతమ న్యాయ సూత్రాలు ఉన్నాయి కదా, చూడండి. న్యాయ వైశేషిక, న్యాయ మతానికి గౌతముడు, వైశేషిక మతానికి కణాదుడు, న్యాయ వైశేషిక సాంఖ్యానికి న్యాయ వైశేషిక సాంఖ్య కపిల మహర్షి 24 తత్వాలు ఆయన చెప్తున్నాడు. ఆయన్ను ఎక్కడ పెడతారు ఆయన్ను? ఆయన అడుగుతున్నాడు, ఇది ఈ తత్వాలతోనే 24 తత్వాలు, 24వ తత్వం సాక్షి స్వరూపుడైన పరమాత్మయే తనలో ఉన్నాడు. ఆ సాక్షియే ఈ ప్రపంచానికి సాక్షిగా ఉన్నాడు అంటాడు. ఎవరు? కపిల మహర్షి. నేను వచ్చినాడా? సాంఖ్యం వచ్చింది. న్యాయ వైశేషిక సాంఖ్య యోగా ఆయన వచ్చారు పెద్ద మనిషి. ఎవరు? పతంజలి మహర్షి. మీరు యోగం చేస్తేనే పరమాత్మను పొందుతారని ఆయన కూడా యోగ శాస్త్రాన్ని ఎత్తుకొని వచ్చాడు. ఎవరిని ఏమంటామండి? చూడండి ఏమన్నాడు ఆయన, యోగ చిత్తవృత్తి నిరోధక. ఆయన వచ్చారు మరి పెద్ద మనిషి. ఆయన ఎవరు? ఆయన విచారించారు. ఆయన క్రీస్తుకు పూర్వము 4000 సంవత్సరాల ముందు ఆదిశేషుని అవతారం అట ఆయన. ఆ విష్ణువు యొక్క తత్వము అడుగంటిపోతుందని చెప్పి ఆ ఆదిదేవుని యొక్క అంశతోనే ఆ విష్ణువు యొక్క ఆదేశంతో వచ్చాడు బోధించడానికి.
పతంజలి మహర్షి.
ఏమని? మనసు నిలిపితేనే భగవతత్వాన్ని పొందుతారు, ధ్యానం చేస్తేనే మీరు భగవతత్వాన్ని పొందుతారు, యోగం చేస్తేనే మీరు భగవతత్వాన్ని పొందుతారు, యోగం వల్లనే మీరు ముక్తిని పడేతారు అని చెప్పినాడు. అప్పుడు మరి ఒకదాని మీద ముక్తి ఆధారపడినట్టే కదా అంటున్నాడు ఆయన. ఏమంటున్నాడు?
ఒక దాని మీద
ఒకటి చేసి ఆ ఫలితాన్ని పొందినప్పుడు ఆ సాధనకు లోపడినట్టే కదా బ్రహ్మతత్వము.
పడినట్టే కదా.
మరి స్వతంత్రం ఎట్లవుతుంది? స్వప్రకాశం ఎట్లవుతుంది? స్వప్రకాశము పరప్రకాశము. పరప్రకాశం చేత నువ్వు సాధన చేసి బ్రహ్మతత్వాన్ని అందుకునేటట్టయితే అదే మోక్షము అంటున్నాడు. నేను ఇది చేస్తే, ఈ వ్రతం చేస్తేనే నా కైవల్యం వస్తుంది అనుకునేటట్టయితే ఏదైనా సాధనకు లోపడి ఉండాల్సిందే, సాధన సౌలభ్యమై ఉండాల్సిందే. కాబట్టి అది బ్రహ్మతత్వం కాదు అంటాడు. ఏం చెప్పాడు? న్యాయ, వైశేషిక, సాంఖ్య, యోగానికి వచ్చాడు. పతంజలి మహర్షి కూడా శబ్ద వృత్తులను కాదు నువ్వు నిరోధించాల్సింది, శబ్ద వృత్తులను సాక్షిగా ఉండమన్నాడు. వాటికి సాక్షిగా ఉండు నువ్వు. ఎవరికి ఈ ఆలోచనలు కలుగుతున్నాయి, ఎవరికి సంకల్ప వికల్పాలు కలుగుతున్నాయి, ఎవరుండి వాటిని తెలుసుకుంటున్నారు? సంకల్పాల వల్ల మనం ఉండామా, మన వల్ల సంకల్పాలు ఉండాయా? వేసుకోండి ప్రశ్న.
మన వల్లనే సంకల్పాలు.
నీళ్లు ఉంటే బుడగలు వచ్చినాయా, బుడగల వల్ల సముద్రం ఉందా?
నీళ్లు ఉంటే బుడగలు వచ్చినాయి.
కాబట్టి నేనుంటే నాకు ఆలోచనలు వచ్చినాయి, ఆ దేవతను ఆరాధించాలి, ఈ శివుణ్ణి పూజించాలి, అవి చేయాలి. నువ్వే లేకపోతే అంటే నేను అన్ని మతాలను నేను లోటుగా మాట్లాడడం లేదు, కాస్త క్లారిటీ చేసుకుంటూ ముందుకెళ్దాం.
ఏది లేదు.
ఇంకా తెలిసినటువంటి మహానుభావులు ఇంకా బాగా చెప్పేవాళ్ళు ఉన్నారు. కాబట్టి నాకున్న పరిధిలో మీకు అందజేస్తున్నాను. కాబట్టి నా చేత ఆరాధింపబడేటువంటిది పర్వాలేదు, నా మనోబుద్ధి చిత్త అహంకారాలను శుద్ధి చేయగలను. గత జన్మలో నేను చేసుకున్నటువంటి ప్రారబ్ధ కర్మ, ఇంకా విశేషించి మాండుక్యో కారుకుల్లో గౌడాపాదులు వారు చెప్తే నువ్వు పుట్టను లేదు, నీ కర్మలు లేవు అంటున్నాడు ఆయన. నా బద్ధక నా సాధక, సాధకుడు లేడు, ముక్తుడు లేడు, బద్ధుడు లేడు, గమనము లేదు, గమ్యము లేదు, సాధనము లేదు. నేను ఇప్పుడు ఈ మాట చెప్పకూడదు, సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఎందుకంటే మనము సాధనల ద్వారా మన పెద్దల ద్వారా ఈ స్థాయికి వచ్చాం. మనం సాధన మనకు పట్టుకొమ్మ వంటిది, సాధనల ద్వారా మనం ముందుకు వెళ్ళాలి. కాబట్టి గౌడాపాదులు వారి నీకు జన్మమే లేదు, జనన మరణాలు ఉన్నాయంటుంది ఓం శాంతి. అద్వైతంలో మనకు ద్వైతంలో జనన మరణాలు ఉంటాయి, అద్వైతంలో చెప్తుంది అసలు ఆత్మకు జననము లేదు, మరణం లేదు, సస్తా ఉండేది పుడతా ఉండేది దేహ సంబంధమే అంట. ఆయన కూడా చెప్పారు, శివకుమార్ గారు కూడా ఇదే చెప్పారు. ఆయన తీసేసి చెప్పలా, ఆయన కూడా ఉన్నతమైనటువంటి సబ్జెక్ట్ని అందించారు. ఇక్కడ తీసేయాల్సింది ఏమి లేదు. ఆయన ఉన్న ధర్మాన్ని ఆయన ప్రబోధించాడు. ఆ ధర్మాన్ని ప్రబోధించకుండా వేరే దాన్ని చెప్పడానికి వీలు కాదుగా. ఇప్పుడు భగవద్గీతను ఎక్కువగా మనం అభ్యాసం చేశాం. భగవద్గీతే జగద్గురువు ప్రబోధించాడు. దాన్ని తప్పి వేరే మనం చిన్న మతాన్ని ప్రబోధించగలమా? మన సాంప్రదాయము, మన సంస్కృతి, మన గురువు నేర్పినటువంటి విద్య ఇది, ఇది కాదు. మన క్రైస్తవ మతాన్ని మనం చెప్పగలమా? మనకి ఇది కదా. అలాగే శివకుమార్ గారు దాంట్లో ఉన్న ధర్మాన్ని, దాంట్లో ఉన్న అర్థాన్ని వాళ్ళు చక్కగా అవగాహన చేసి చెప్పారు, దాంట్లో తప్పు లేదు. కానీ ఆ మతంలో ఉన్నటువంటి పద్ధతి అది, దాన్ని ఎవరూ కాదనడానికి లేదు. మరి దాని ద్వారా ముక్తికి పోయిన వాళ్ళు లేరంటే ఉన్నారు. ఈ లోకంలో ఇదే మద్రాసుకు వెళ్ళాలని దారి నియమం లేదు, ఇంకొక దారి కూడా ఉంది. కానీ సార్టుగా వెళ్ళే దారిని ఎత్తుక్కోవాలి మనం. వీళ్ళంతా అమాయకులు, ఈ మతాలను ఏర్పాటు చేయలే. ఆయన అంటాడు వివేకానంద, నేను ఈ చికాగో నగరానికి వచ్చి ప్రబోధిస్తున్నానంటే ఒక విగ్రహాన్ని ఆరాధిస్తూ ఉన్నటువంటి సామాన్య గురువు నా గురుదేవులు అంటాడు. మా నోరు విప్పి మాట్లాడడానికి నా గురుదేవులు కేవలం ఒక విగ్రహాన్ని ఆరాధించేవారు నా గురుదేవులు, నేను ఆయన ఆ విషయాన్ని మాట్లాడుతున్నాను అంటాడు. కాబట్టి ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంది? ఓరి ఈ జన్మ ఇక దుర్లభమురా, సాజన్మ సాకార సద్గురుని గనరా. సాకారం అనేటువంటి తత్వాన్ని ముందు తెలుసుకోవాలి మనం. ఆ సాకారాన్ని సిద్ధి పొందిన తర్వాత నిరాకార తత్వాన్ని పొందాలి. నిరాకార తత్వం అనేటువంటిది అవ్యాజ్యమైనటువంటి స్థితి, అది అజరామరత్వమైనటువంటి స్థితి, అంతటా ఉండేటువంటి స్థితి, దానికి తిరుగులేనటువంటిది అదే అక్షర పరబ్రహ్మ పరిపూర్ణ తత్వం. ఆ తత్వములో ఇవన్నీ ఏవీ స్ఫురించేదానికి ఆస్కారం లేదు. మరి అది ఎక్కడుంది అంటే కళ్ళు తేలాలి పైనుండి కాదు, అది చెప్పేటువంటి స్వరూపమే నువ్వు అంటాడు. అది ఎక్కడో ఉంది. ఇప్పుడు ఇంతవరకు మనం ఇవన్నీ చెప్పుకున్నాం కదా. మన దేహంతో పోల్చుకుంటే సూర్య గమనము, సూర్యుడు యొక్క స్థితి ఎలా ఉంది చెప్పండి? ఒక నిమిషం చూడగలమాట పైకి?
చూడలే.
పోనీ అక్కడ సూర్యుడు ఉన్నాడు అనేటువంటి భావన ఎవరికి కలిగింది? సూర్యుడికి కలిగిందా, నీకు కలిగిందా?
నాకు కలిగి.
మరి నువ్వేమై ఉన్నావు?
సూర్యునికి సూర్యుడివి.
సూర్యునికి అది సరైన సమాధానం. సూర్యునికి సూర్యుడు అయితేనే నువ్వు దాన్ని గ్రహించగలిగినావు. సరే, బాగానే ఉంది. సూర్యకిరణములు కర్మ లేక సుబ్బారెడ్డి గారు స్వభావమా కర్మ? ప్రకాశిస్తున్నాడు ఆయన.
స్వభావం.
క్రియ అయితే కర్మ, అది క్రియ ఉంటే కర్మ స్వభావం, సూర్యకాంతి స్వభావం. అలాగే బ్రహ్మం యొక్క స్థితి నైజమైంది స్వభావం. ఇంతకుముందు స్వామి చెప్పారు, నీళ్లు ఎలా ఉంటాయని అడిగారు. అందరికీ తెలిసిన విషయం ఏమి?
చల్లగా ఉంటుంది,
వేడిగా ఉంటాయని 100 మంది చెప్తే వింటారా మీరు? అలాగే బ్రహ్మం అనేటువంటిది నిర్వికారము, నిరామయము, నిరంజనము, నీ స్వరూపమై సర్వాన్ని గ్రహిస్తూ ఉన్నది. ఈ సత్యాన్ని నువ్వు గుర్తించు చాలు. నువ్వు గురువు దగ్గర చేరకపూర్వం కూడా ముందునే ఉండబడినటువంటి స్వరూపం నీది. అది ఉండబట్టి నువ్వు ఇంత దూరం వచ్చావు. అది లేకపోతే నేను మాట్లాడి ప్రయోజనం లేదు. కానీ అదని నీకు తెలియదు అప్పుడు. ఇప్పుడు గురువు దగ్గరకు వచ్చావు కాబట్టి శాస్త్ర ప్రమాణముతో, అనుభవాలతో, సార్వత్రిక పూర్ణానుభవంతో నువ్వు మాట్లాడుకుంటున్నావు ఇప్పుడు. కాబట్టి నేను అనేటువంటి స్ఫురణ ఎవరికి లేదు మీలో చెప్పండి? దేశాలు మారుతున్నాయి, కాలాలు మారుతున్నాయి, నేను అనేటువంటి భావం మారదు ఎవరిలోనూ. ఆ భావం మారకుండా ఉన్నదానికి ఆ భావానికి భావమైనటువంటి స్థితి భావాతీతం అని కూడా అంటాడు కొన్ని చోట్లకు వెళ్తే. ఏ భావం అతీతము? సామాన్యమైన భావాలకు అతీతమైన భావం అది. ఇదంతా ఉంది కదా, ఈ కొండ చెట్టు పుట్ట అనేటువంటిదంతా తెలుసుకుంటా ఉండేది విశేష జ్ఞానం. సామాన్య జ్ఞానము అనేటువంటిది అది ఎప్పుడూ ఒకటిగానే ఉంటుంది, దాంట్లో ఏ విధమైనటువంటి పరిణతి చెందదు. అది అసలైనటువంటి స్థితి. నా ఎదుట చెట్టు కనిపించినా, చెట్టు కనిపించకపోయినా, కొండ కనిపించినా, కొండ కనిపించకపోయినా, సూర్యుడు కనిపించినా, సూర్యుడు కనిపించకపోయినా, ఈ విభిన్నముగా కనిపించేటువంటి ఈ జ్ఞానానికన్నిటికీ మూల జ్ఞానము సామాన్య జ్ఞానం. ఆ జ్ఞానం ఉంటేనే అది మారేదానికి లేదు. అది ఏ రూపం నువ్వు చూస్తావో ఆ రూపాకృతిగా పొందుతుంది. గోవును చూశారు మీరు, చూడండి జ్ఞానం ఎట్లా ఉందో. గోవును చూసినప్పుడు ఇది గోవు అని చెప్పి మళ్ళా చూడమని ఎవరన్నా చెప్పాలనా? చెప్పండి. అక్కడ గోవును చూసాం మనం. ఆ గోవును చూసినప్పుడు లోపల మనసు, బుద్ధి, చిత్తము ఏమన్నా దాని మీద స్పందిస్తున్నాయా? అది కూడా చెప్పండి. స్వాముల వారిని చెప్పాలి ఇద్దరు.
అనుభవంలో ఉంది కదా.
అనుభవమే జ్ఞానము, జ్ఞానమే అనుభవము. సామాన్య జ్ఞానాతీతం అని చెప్పాడు. మళ్ళా సామాన్యంగా కంటితో ఏదైతే తెలుసుకుంటున్నావో అది కాదు జ్ఞానం. మళ్ళా దానికి అతీతమైనటువంటి జ్ఞానము నీ స్వరూపం, అది తెలుసుకోవాలి మనం. కాబట్టి
రసజ్ఞానం ఆత్మజ్ఞానం కానేరదు. రసజ్ఞానం ఆత్మజ్ఞానం కానేరదు.
కానేరు అది పాయింట్ అది. కాబట్టి ఆరంభవాదము, పరిణామవాదము, వివర్తవాదము. చూడండి, ఈ ప్రపంచాన్ని గురించి శంకర భగవత్పాదులు ఒక నిర్వచనం ఇచ్చారు. ఎక్కడ? ముండకోపనిషత్తు భాష్యంలో ఇచ్చాడు, కఠోపనిషత్తులో కూడా చెప్తున్నారు. ఇప్పుడు మనం ప్రపంచంలో లేవని అనగలమా?
అనొచ్చు. అడగండి స్వామిని. అంటే మీరేమనుకోకండి, ఎందుకంటే దేహముతో పోల్చుకొని చూసినట్లయితే మనం ఈ ప్రపంచంలో ఉన్నట్టు మనకు అనిపిస్తుంది. అదే నీవు విచారణ జ్ఞానంతో ప్రశ్నోపనిషత్తులోని అనుభవంలో చూస్తే ప్రపంచం యందు మనమా, మన యందు ప్రపంచమా అని శిష్యులు అడిగినప్పుడు గురువు చెప్తాడు, నీ యందే ప్రపంచం కానీ ప్రపంచంలో నువ్వు లేవని చెప్తాడు.
నాలో ఈ ప్రపంచం ఉంది అనాలంట.
అనాలంట
ప్రపంచంలో నేనున్నామని మన దేహ దృష్టి అంటున్నాం.
అంటున్నాం
ఆత్మదృష్టి నాలో ప్రపంచం ఉంది.
ప్రపంచం. ఇది పాయింట్, ఇది తెలుసుకోవాలి మనం.
అనుభవం లేదు.
దీని ఉదాహరణ స్వప్నంలో ప్రపంచం ఎవరిలో ఉంది? జాగ్రత్తలో కూడా నీలోనే.
అట్లా అట్లా కాబట్టి నా యందు ప్రపంచమే కానీ ప్రపంచం యందు నేను కాదు. ఈ జ్ఞానంలో ఎత్తుకున్నప్పుడు ఈ ముప్పా ముప్పీసుగా ఈ ఉండబడినటువంటి మతాలన్నీ ఎగిరిపోయినాయి. వాటిని తక్కువ దృష్టితో కాదు మాట్లాడుతాను, బ్రహ్మజ్ఞాన విషయంలో మాత్రమే మాట్లాడుతున్నాను నేను. మరి మన వాళ్ళు అందరూ ఆత్మీయులే, ఎవరిని మనం ముస్లిమ్స్ను కాదనడానికి లేదు, క్రైస్తవులను కాదనడానికి లేదు, మహమ్మద్ ప్రవక్తను కాదనడానికి లేదు, ఈశ్వరీ విశ్వవిద్యాలయం వాళ్ళని కాదనడం లేదు. అవి కొన్ని మార్గాలు, అవి ఆ మార్గాలను ఎప్పుడు తప్పుపట్టడానికి లేదు. నేషనల్ హైవే కావాలి మనకు. కాబట్టి జగద్గురువులు ప్రబోధించినటువంటి జ్ఞానంలో మనం ప్రయాణం చేయాలి. ఆ జ్ఞానాన్ని మనం తెలుసుకొని, అందుకని భగవత్పాదులు ఏమంటారంటే, నీవు చనిపోయిన తర్వాత ముక్తి పొందడం ముక్తి కాదు. అది నీవు జీవించి ఉండగానే ఇప్పుడే ఇక్కడే గురువు చెప్పేటప్పుడే ఆ తత్వాన్ని అందుకోవడమే జీవన్ముక్తి. ఈ స్థితిని మనం పొందాలి. పొందడం అనేటువంటి మాట కూడా సరిపోదు, ఎందుకంటే కొన్ని శృతుల్లో ఈ చెప్పకపోతే వాక్యాల్లో చెప్పాలి. అసలు మన గోరఖపూరోళ్ళు ప్రచురించారు ఒక పెద్ద పుస్తకం, దాంట్లో ఒక లైన్ తిరిగేస్తూ వస్తే నేను ఒక చోటు ఉంది ఆత్మ సాక్షాత్కారాన్ని గురించి. మన అందరి అభిప్రాయము ఆత్మను సాక్షాత్కరించుకోవడం అనే కదా అందరి అభిప్రాయాలు. మనోహర్ గారు, మీరు కాదు, మీ పక్కన మీ పేరే ఉండాలి.
స్వామి చెప్పండి.
ఆత్మను సాక్షాత్కరించుకోవాలనే కదా అందరి అభిప్రాయము.
అవును స్వామి,
సాక్షాత్కరిస్తే రెండవ తల్ల
అవును. నువ్వే అసలు అయితే సాత్వికం కదా, అసలు నువ్వే అయిపోయినావు కదా.
ఏమిటది? అది అట్లే ఉండలే, నువ్వు దాని గురించి పూర్తిగా ఎక్కువ చెప్పొద్దు, మీరు ఆ భావంలో ఉంటే చాలు. అందుకని ఈ లోకములో పరమాత్మ తత్వానికి సాదృశ్యాలు చెప్పేటి ఏవి సాధ్యం కాదని చెప్పాడు. దాని గురించి ఇచ్చే దృష్టాంతరాలు కూడా సరికాదన్నాడు. దాని గురించి దృష్టాంతరాలు ఊరిక యుక్తులు చెప్పాల్సిందే కానీ దానికి సరిపడేటువంటిది ఈ లోకంలో ఇంకొకటి లేదన్నాడు. మరి ఇంకెట్లా అంటే దానికి చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వాముల వారు ఒక నిర్వచనం ఇచ్చారు. ఆత్మ సాక్షాత్కారము అన్నదానికి ఉన్నది ఉన్నట్లుగా గురువు ద్వారా శ్రవణం చేసి అనుభవంలోకి తెచ్చుకోవడమే సాక్షాత్కారం. ఏమనుకున్నారు ఇప్పుడు?
అనుభవంలోకి తెచ్చుకోవడమే సాక్షాత్కారం.
అనుభవంలోకి తెచ్చుకోవడమే, ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోవడం.
తెలుసుకొని అనుభవంలోకి తెచ్చుకోవడం.
కాబట్టి సాక్షాత్ అంటే రెండుగా చూడడం కాదు, రెండుగా చూసామనుకోండి అది వీలు కాదు. కాబట్టి ఈ సందర్భంలో ఇక ఎంత అయింది అది టైము?
కరెక్ట్.
12 అయిందా?
ఈ దశమ దృష్టాంతం చెప్పాను చూడండి. దశమ దృష్టాంతం
అవును అవును. మనకు వేదాంత దిండిమం కదా, వేదాంత దిండిమంలో మీరు పరంధామయ్య గారి శిష్యులు చూసుంటారు. దశమ పురుషుని దృష్టాంతం స్వామి చెప్పమంటున్నారు. ఒక నదిని దాటడానికి అవునుగా ఒక ఊరికి వెళ్తున్నారు 10 మంది. నది వచ్చింది, మధ్యలో కాలువ వచ్చింది, దాన్ని దాటడానికి ప్రయత్నించారు. దాటినప్పుడు వాళ్ళకి అటువైపు వెళ్ళిన తర్వాత ఒక సందేహం వచ్చింది, మాలో 10 మంది ఉన్నారా లేరా అని వాళ్ళకి అనుమానం వచ్చి లెక్కలు వేసుకుంటున్నారు. అంటే ఇది చెప్పడంలో ఒక్కొక్క ఉపమానాన్ని ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి, ఒక్కొక్క గ్రామాన్ని బట్టి, ఒక్కొక్క ఏరియాని బట్టి పలు విధాలుగా చెప్తారు దీన్ని. కానీ సత్యం మాత్రం ఒకటే. అదే చెన్నైలో ఈ దశమ దృష్టాంతరాన్ని వేరుగా చెప్తారు. అదే మనకు అనంతపురం జిల్లా రాయదుర్గం వాళ్ళు దీన్ని ఇంకొక రూపంలో చెప్తారు, కానీ సత్యం ఒకటే. అయితే వాళ్ళు వెళ్ళిన తర్వాత అనుమానం వచ్చిందంట వాళ్ళు, మాలో ఒకడు ఎవడైనా ఏట్లో కొట్టుకొని పోయినాడా, మేము 10 మంది ఉండామా అని ఆలోచన వచ్చి లెక్కలు పెట్టుకున్నారు. 1 2 3 4 అని 9వ కాడికి వచ్చి 10వ వాడిని లెక్కేసుకోకుండా 10వ వాడు లేడని ఏడుస్తున్నారు. ఆ దారిలో ఒక ఆయన పెద్ద ఆయన వెళ్తూ ఉన్నారు. ఏమయ్యా ఏడుస్తున్నారని అడిగితే, స్వామి మాలో ఒకడు కొట్టుకొని పోయినాడు నదిలో, అందుకని లెక్కేసుకుంటున్నామంటే, అట్లా కాదు, లెక్క వేసే విధానం మీకు తెలియదని చెప్పి వాళ్ళు వరుసగా నిలబెట్టి ఒక్కొక్కటి పైన ఒక్కొక్క మొట్టికాయ వేస్తా పోయినాడు. 1 2 3 4 అని వేస్తూ పోయి చివరిన 10వ వాడి మీద 2 మొట్టికాయలు వేసి 10వ వాడు నువ్వే అన్నాడు. అర్థం మీకేమర్థమైంది ఇప్పుడు?
లెక్క పెట్టేవాడు సరిగ్గా
తన్ను తాను తెలుసుకోకుండా ఇతరమైనటువంటి వాటిని తెలుసుకోవడం వల్ల ప్రయోజనం లేదు. లెక్క వేసే తన్ను తాను మర్చిపోవడం అంటే ఇక్కడ ఇంద్రియాలు ఉన్నాయి 10 లోపల, దశేంద్రియాలు ఉన్నాయి. ఆ ఇంద్రియాల్లో మమేకమైపోయి, చూసే కంటితో మమేకమైపోయి, వినే చెవితో మమేకమైపోయి, ఈ ప్రపంచమే నేనున్నానని ఈ దేహంతో మమేకం అయిపోకుండా వీటన్నిటినీ తెలుసుకునేటువంటి ఆ పరిపూర్ణ తత్వం అనేది ఒకటి ఉంది. ఆ తత్వాన్ని అనుభవంలోకి తెచ్చుకునేటువంటి విధానం అందులో చెప్పారు. ఎవరు చెప్పినా.